ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను బిడ్డ. ఇది నా ఇంటి ఆడబిడ్డలకు మాత్రమే ఈ సందేశం అమ్మ. ఇది విన్న నీకు నీ పిల్లలు ఎవరైతే ఉన్నారో నీ ఇంట నువ్వు ఏ రోజైతే వింటావో ఆ రోజుకు సరిగ్గా మూడవ రోజు కోటి రూపాయలు అనేవి నువ్వు అందుకోబోతున్నావు తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించాలి అని అనుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే సాయినాథుని మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అయితే చిన్న దానికంటే ముందుగా చాలామంది అక్క మా బాబావారి సందేశం అనేది గురువారం రోజున మాకు ఎంతగానో సంతోషంగా అనిపించింది. మేము సమస్యలతో సతమతమైపోతూ ఉంటే మాకు ఎన్నో సమస్యల నుంచి పరిష్కారం వచ్చింది అని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళ డాడీకి ఆపరేషన్ సక్సెస్ అయిందని చెప్పి, మా అమ్మాయికి చాలా చెప్పింది చెప్పినట్టుగా జరిగింది అని చెప్పి నేను ఈరోజు చాలా కామెంట్స్ అయితే చదవడం అయితే విన్నాను. చాలా సంతోషం ఫ్రెండ్స్. మీరందరూ సంతోషంగా మీ జీవితాల్లో మంచి జరగాలి అని చెప్పి నా కోరిక కూడానండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ నాకు చిన్న కామెంట్లో మీ సమస్యను నాకు చేయండి. నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా ప్రార్థనలు పెడతాను. బాబావారి ఆశీస్సులు మనతో ఎప్పుడు ఉంటాయని చెప్పి మన జీవితాలలో ఏది ఎప్పుడు కూడా ఎప్పుడు కావాలో అప్పుడు మనకు సాయినాథుడు చక్కగా అందజేస్తూ ఉన్నారు. తప్పకుండా మీ సమస్యలను నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. అయితే ఈరోజు సాయినాథుడు మన కోసంగా ఎటువంటి సందేశాన్ని తీసుకుని వచ్చారో బాబావారి మాటల్లోనే మనం తెలుసుకుందామండి. సాయినాథుడు చెప్పింది చెప్పినట్టుగా 100కి 1000% జరుగుతుందని చెప్పి ఆ సందేశం ఏమిటో మనం నమ్మకంతో కనుక ఇప్పుడు మనం తెలుసుకుందాం. బిడ్డ, నా ఇంట ఆడపిల్ల అటు నా ఇంటి కూతురైనా కానీ, నా ఇంటి కోడలైనా సరే కానీ నా ఇంటి ఆడబిడ్డతో సమానమే. నా ఇంటి ఆడబిడ్డకు మాత్రమే నేను చెబుతూ ఉన్నాను. బిడ్డ, ఇది విన్న నీ ఇంట విన్న రోజుకి సరిగ్గా మూడవ రోజుకి కోటి రూపాయలు నువ్వు అందుకోబోతున్నావు. తల్లి, ప్రతి మనిషికి కూడా డబ్బు అనేది చాలా అవసరం. డబ్బే మనిషికి ప్రాణాన్ని పోస్తుంది. డబ్బే మనిషిని అవసరాన్ని తీరుస్తుంది. డబ్బే మనిషిని ఒక స్థాయిలో నుంచోబెడుతుంది. డబ్బే మనిషికి విలువను తీసుకొచ్చి పెడుతుంది.
అటువంటి డబ్బు మనిషి జీవితంలో ఒక ముఖ్యమైన పాత్రను పోషిస్తూ ఉంది. అయితే డబ్బు కంటే బంధాలు, ప్రేమలు ఇవన్నీ కూడా ఎంత ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా డబ్బే ప్రముఖ పాత్రగా నడిపిస్తూ ఉంటుంది. తల్లి, ఇదంతా కూడా నీకు తెలిసిన విషయమే. మరి నువ్వు చేస్తున్న తప్పు ఏంటి అంటే కనుక నీ ఇంట డబ్బు ఎందుకు నిలబడడం లేదు? నీ ఇంటి మగవారు ఎవరైనా సరే కానీ, నీ భర్త కానీ, నీ తండ్రి కానీ, నీ కొడుకు ఎవరైనా సరే కానీ వారి యొక్క కష్టాన్ని వారు చేస్తున్నప్పటికీ కూడా రూపాయి కూడా నిలవడం లేదు అని అంటే దానికి కారణం నువ్వు కూడా అయి ఉండవచ్చు కదా బిడ్డ. ఎందుకు ఇలా చెబుతున్నానో నీకు అర్థం కావడం లేదు తల్లి. బిడ్డ, మగవారి యొక్క విజయం వెనుక ఆడపిల్ల ఉంటుంది అని చెప్పి వినే ఉంటావు కదా తల్లి. అయితే అటువంటి ఆడబిడ్డ ఇంట్లో అన్నీ సక్రమంగా సవ్యంగా నవ్వుతూ చేసుకున్నప్పుడు మాత్రమే ఆ ఇంట లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఏ ఇంట అయితే తరచుగా భర్తతో లేదా బిడ్డలతో లేదా కోడళ్లతో అత్తలతో ఇలా గొడవలు జరుగుతూ ఉంటాయో ఆ ఇంట లక్ష్మీదేవి నివాసం ఉండదు. ఎంతో వరకు దీనికి తల్లి అమ్మవారు శాంత స్వరూపంగా ఉన్న ఇంట పసిపిల్లలను నువ్వులు కిలకిలా వినబడే వారి ఇంట ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండే వారి ఇంట ఎప్పుడు కూడా భార్యాభర్తలు ఆనందంగా ఉన్న వారి జంట లక్ష్మి ఉంటుంది. నువ్వు ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు వారి ఇంట్లో తరచూ గొడవలు జరిగితే నువ్వు ఒక్క రోజు మాత్రమే ఉండగలుగుతావు. రెండో రోజు ఆ గొడవలు తట్టుకోలేవు కదా. ఎప్పుడు వెళ్ళిపోదామా అని చెప్పి చూస్తూ ఉంటావు. అది నీ సొంత ఇల్లు అయినా సరే కానీ, లేదా మరొక బంధువు ఇల్లైనా కానీ. అలాగే లక్ష్మీదేవి కూడా ఎప్పుడు కూడా శాంతంగా ఉన్న వారి ఇంట మాత్రమే ఉంటుందమ్మా. లేకపోతే ఇప్పుడు గొడవలాడుకునే వారి ఇంట లక్ష్మీదేవి ఉండడానికి అస్సలు ఇష్టపడదు. అంత మాత్రమే కాదు, ఉదయం ఏ ఇంట ఆడబిడ్డ అయినా సరే కానీ నిద్ర లేచిన తరువాత చేయకూడని పనులు ఏంటి, చేసుకునే పనులు ఏంటి, ఎంతలే మాకు తెలిసినవేలే అని చెప్పి అనుకోకు బిడ్డ. ఒక తండ్రిగా నేను నీకు ఎందుకు చెబుతున్నాను, చెప్పడానికి వచ్చాను. ఒక్కసారి నేను చెప్పే మాటలు పూర్తిగా వింటేనే నీకు అర్థమవుతుంది తల్లి. తెలుసో తెలియకో ప్రతి మనిషి కూడా తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పులు సరిదిద్దుకుని మనిషిగా జీవితంలో అన్నీ తెలుసుకుని తన యొక్క పనిని ప్రారంభించినప్పుడే జీవితంలో తను ఎదగాలి అనుకున్న స్థాయికి ఎదగగలుగుతారు. అలాగే ముఖ్యంగా ఏ ఇంటి ఆడబిడ్డ అయినా కానీ చేయకూడని కొన్ని ముఖ్యమైన పనులు ఉదయం నిద్ర లేచిన తరువాత అవేంటో చెప్తాను, జాగ్రత్తగా విను. ఉదయం నిద్ర లేచిన తరువాత మురికి పాత్రలను అసలు చూడకూడదమ్మా. ఎందుకంటే మురికి పాత్రలు నువ్వు ఎప్పుడైతే నైట్ అంతా ఉంచుతావో రాత్రి సమయంలో వాటి నుంచి వచ్చే దుర్వాసన వల్ల ఇల్లంతా కూడా నిండిపోతుంది. వాటి కోసం బొద్దింకలు, చీమలు వంటగది అంతా కూడా నిండిపోతాయి. ఇలా నిండిపోయినవి బొద్దింకలు వేరే యొక్క తినే ఆహార పదార్థాల మీద పాకినప్పుడు ఆ ఇంటిల్లి పాది కూడా అనారోగ్యం పాలవుతారు. అలా అనారోగ్యం పాలైనప్పుడు ఎవ్వరికీ కూడా మనశ్శాంతి అనేది ఉండదు. అక్కడ లక్ష్మీదేవి నివాసం ఉండదు. అక్కడ ధనం అనేది ఖర్చు అయిపోతూ ఉంటుంది. అందుకనే మన యొక్క శాస్త్రాల ప్రకారం, పురాణాల ప్రకారం రాత్రి సమయంలోనే మురికి పాత్రలను కడిగి పక్కన పెట్టుకోవాలి, పడుకోవాలి తరువాతనే, అవన్నీ కడుక్కున్న తరువాత. ఇక రెండవది ఏంటి అంటే గనక చెడిపోయిన గడియారం అనేది ఎప్పుడు కూడా ఉదయం నిద్ర లేచిన తర్వాత చూడకూడదు. ఎందుకంటే మనిషి యొక్క ప్రశాంతత అనేది తన ఆయుష్ను పెంచుతుంది. చెడిపోయిన గడియారంలో సమయాన్ని నువ్వు చూసుకున్నప్పుడు అది నీకు చెడిపోయింది అని నీ మనసుకు గుర్తు రానప్పుడు నువ్వు ఎక్కడైనా సరే ఆఫీస్కి వెళ్ళాలన్నా, పిల్లలు స్కూలుకు వెళ్ళాలన్నా కూడా ఆ టెన్షన్తో పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ పనిచేయడం వల్ల నీకు ఆ రోజు అంతా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. కనుక చెడిపోయిన గడియారం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో ఉంచుకోకూడదు అని గుర్తుపెట్టుకో. ఇక మూడవది అద్దం. తల్లి అవునమ్మా, ఎప్పుడు కూడా నిద్ర లేచిన తర్వాత తన యొక్క మొహం అంటే నీ యొక్క ముఖాన్ని అద్దంలో చూసుకోకూడదు. ఎందుకంటే రాత్రి సమయంలో మంచి నిద్రలో ఉన్నప్పుడు ఎన్నో రకాలుగా మన యొక్క మొహం అనేది మారిపోతూ ఉంటుంది. అంటే చింపిరి జుట్టుతోటి, కళ్ళ నిండా పుసులతోటి, నోటి వెంట పాచితోటి ఇలా మన మొహం మనం చూసుకోవడానికి కొంచెం వికారంగా ఉంటుంది. అలా నిద్ర లేచిన వెంటనే అద్దంలో నీ యొక్క ముఖాన్ని నువ్వు చూసుకున్నప్పుడు ఏంటి ఇలా ఉన్నాను అనే ఆలోచన నీ నెగిటివిటీని పెంచుతుంది. ఎప్పుడైతే ఉదయాన్నే ఆ నెగిటివ్ ఆలోచన నీకు వస్తుందో నీకు ఆ రోజంతా కూడా సంతోషం దూరం అయిపోతుంది అని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకో. ఇక తరువాత ఆవిరి అనేది అంటే ఉదయం నిద్ర లేచిన తర్వాత చూడకూడదు తల్లి. ఏంటి అంటే గనక పొయ్యి మీద నీళ్లు కాస్తూ ఉన్నప్పుడు వచ్చే ఆ పొగ ఆవిరి ఏదైతే ఉంటుందో, అన్నం ఉడికేటప్పుడు వచ్చే ఆవిరి ఏదైతే ఉంటుందో అది కూడా నీలో నెగిటివిటీని పెంచుతుంది. కనుక ఉదయం నిద్ర లేచిన తరువాత ఆవిరిని చూడకూడదు. అంత మాత్రమే కాదు తల్లి, ఉదయం నిద్ర లేచిన తరువాత నలుపు పాత్రలను కూడా చూడకూడదు అని గుర్తుపెట్టుకో. అంటే నల్లటి పాత్రలు అంతకు ముందు రోజు వండి మాడిపోయినట్లుగా ఇటువంటివన్నీ కూడా ఏవైనా సామాన్లు ఉంటే గనక నువ్వు నిద్ర లేచిన తర్వాత చూసినట్లయితే నీ యొక్క మనసు కూడా అంతా నెగిటివిటీతో నిండిపోతుంది. కనుక ఉదయం నిద్ర లేచిన తర్వాత నలుపు పాత్రలు చూడకూడదు అని గుర్తుపెట్టుకో. ఇక తరువాత ఆరవది ఏంటి అంటే కనుక ఉదయం నిద్ర లేచిన తరువాత నువ్వు గుమ్మడికాయను చూడకూడదు. గుమ్మడికాయ మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. కాకపోతే ఉదయం నిద్ర లేచిన తరువాత గుమ్మడికాయ మనలో నెగటివిటీని పెంచుతుంది అని గుర్తుంచుకోవాలి. ఇక ఏడవది ఏంటి అంటే కనుక నీడ. ఎవరి నీడను వారు ఉదయం నిద్ర లేచిన తర్వాత చూసుకోకూడదు. మనలో భయాన్ని, ఆందోళనను, కంగారును, టెన్షన్ను ఆ నీడ తీసుకువచ్చి పెడుతుంది. అంటే ఒక టైప్ ఆఫ్ నెగిటివిటీని తీసుకొచ్చి పెడుతుంది. కనుక ఉదయం నిద్ర లేచిన తరువాత మన నీడను మనం కూడా చూసుకోకూడదు. ఈ యొక్క 7 పాయింట్లు గుర్తుపెట్టుకుని నువ్వు ఉదయం నిద్ర లేచిన తరువాత ఈ పనులు చేయకుండా ఉన్నట్లయితే కనుక నీకు ఆ రోజంతా కూడా చక్కగా ఒక పాజిటివ్ వైబ్ అనేది ఉంటుంది బిడ్డ. దీనివల్ల నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. చేసే పనుల వల్ల శ్రద్ధ, ఏకాగ్రత అనేవి నిండిపోయి ఉంటాయి. ఇంట్లో అలజడి లేకుండా ఉంటుంది, టెన్షన్ లేకుండా ఉంటుంది. మనస్ఫూర్తిగా ప్రతి పనిని కూడా నువ్వు సక్రమంగా చేసుకోగలుగుతావు. కనుక ఇవి నువ్వు గుర్తుంచుకోవలసిన ముఖ్యమైన విషయాలు. మరి నిద్ర లేచిన తర్వాత ఏం చూడాలి బాబా అని చెప్పి నువ్వు నన్ను అడిగినట్లయితే కనుక నేను ఇప్పుడు చెప్పేవి చూస్తే కనుక నీ జీవితంలో నువ్వు కోరుకున్న ధనం అనేది నీ ఇంట వచ్చి ఉంటుంది. అంత మాత్రమే కాదు, సాక్షాత్తు ఆ మహాలక్ష్మి అమ్మవారే నీ ఇంట కొలువై ఉంటారు తల్లి. నువ్వు ఏం చూడాలి అంటే కనుక ఉదయం ఎప్పుడైనా సరే కానీ నిద్ర మంచం మీద నుంచి లేచేటప్పుడు దేవుడి మొహాన్ని చూడడం, లేదా లేకపోతే కళ్ళు మూసుకుని నీకు నచ్చిన దైవాన్ని స్మరించుకోవడం, ఓం అని కానీ ఓం నమో నారాయణాయ అని కానీ మంత్రాన్ని స్మరిస్తూ నిద్ర లెగవడం వల్ల నీకు ఆ రోజంతా కూడా మంచే జరుగుతుంది బిడ్డ. ఒక పాజిటివ్ వైబ్ అనేది నీలో నిండి ఉంటుంది. అంత మాత్రమే కాదమ్మా, చేసే ప్రతి పని కూడా చురుగ్గా చేయగలుగుతావు. నీలో ఉండే అనారోగ్య సమస్యలు అనేవి దూరం అయిపోతాయి. ఇక తరువాత ఉదయం నిద్ర లేచిన తరువాత నేలను తుడుచుకోవడం అంటే ఇల్లు అంతా కూడా మనం నడిచే ప్రదేశం అంతా కూడా చీపురు పెట్టి శుభ్రంగా ఊడుచుకోవటం, తరువాత చక్కగా తడి క్లాత్తో గనక శుభ్రంగా క్లీన్ చేసుకుంటూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా ఉదయం నిద్ర లేచిన తర్వాత చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కడైతే శుచి శుభ్రత ఉంటుందో అక్కడ అమ్మవారిని పిలవకుండానే వచ్చి కూర్చుంటుంది అని నువ్వు గుర్తుంచుకో. ఇక తరువాత శరీర శుద్ధి అనేది చేసుకోవాలి అంటే చక్కగా స్నానం చేసి తరువాత పూజ ఆరాధన అనేవి తప్పకుండా చేసుకోవాలి బిడ్డ. శుభ్రమైన బట్టలను ధరించాలి. శుభ్రమైన బట్టలను ధరించి పూజలో పూలు పెట్టడం, పూలును తుంచుకో రావడం, అలా పూలను దైవానికి అలంకరించుకోవడం, ఆ యొక్క దైవాన్ని అలంకరించిన తరువాత ఆ రూపాన్ని మనస్ఫూర్తిగా చూసుకోవడం, ఇక ఆ యొక్క భగవంతుని ముందు దీపాన్ని పెట్టుకుని దీపాన్ని వెలిగించేటప్పుడు ఆ జ్యోతిని చూడటం, ఇవన్నీ కూడా మనసులో ఒక పాజిటివిటీని నింపుతాయి. అంత మాత్రమే కాదు, ఏ జంట అయితే ఉదయాన్నే దీపం అనేది వెలుగుతూ ఉంటుందో, ఏ ఇంట అయితే గనక ఆ ఇంట లక్ష్మీదేవి అడుగుపెట్టి అక్కడే స్థిర నివాసం ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకో. ఇక తరువాతిది సాత్విక ఆహారాన్ని భుజించాలి. అంటే ఉదయాన్నే మాంసాహారాలు అలాంటివి ఏవి అంటుకోకుండా సాత్వికమైన ఆహారాన్ని మనము భుజించాలి. తరువాత నిత్య శుద్ధి చేసుకోవాలి. అంటే శరీరాన్ని, మనసుని, మన శరీరంలో ప్రతి అవయవాన్ని కూడా శుద్ధి చేసుకోవాలి. అంటే మనం ధ్యానములో కూర్చోవాలి. ఎప్పుడైతే మనిషి ఒక 30 నిమిషాల పాటు ధ్యానములో కూర్చుంటారో శరీర శుద్ధి, ఆత్మశుద్ధి, మనసు శుద్ధి అన్నీ కూడా జరిగి ఆ మనిషి ఆరోగ్యంగా ఉంటారు. ఇక తరువాత ఆత్మగౌరవాన్ని పెంపొందించుకోవాలి అంటే తన మీద తనకు నమ్మకం, తన మీద తనకి గౌరవం, తన మీద తనకి ప్రేమ, నేను ఈ పని చేయగలను అనే విశ్వాసం, ఎవరికీ భయపడకుండా ఉండడం, ఏ పనినైనా చేయగలిగే సత్తాన్ని సంపాదించుకోవడం, ఇవన్నీ కూడా మనిషి యొక్క ఆత్మవిశ్వాసంతో మాత్రమే ముడిపడి ఉంటాయి. కనుక దేనికైనా సరే కానీ ధైర్యలక్ష్మి అన్నారు. అటువంటి ఆత్మవిశ్వాసంతో పాటు ఆత్మ గౌరవాన్ని కూడా పెంపొందించుకోవాలి. అంత మాత్రమే కాకుండా సంస్కారంగా పిల్లలకు తన తల్లే మంచి బుద్ధులను నేర్పించాలి. మంచి ఏంటో చెడు ఏంటో తేడా తెలియచెప్పాలి. ఏ మాట పలకవచ్చో ఏ మాట పలకకూడదో తెలియచెప్పాలి. ఎక్కడ ఎలా నడుచుకుంటే సంస్కారం అనిపించుకుంటుందో నేర్పించాలి. ఇక తరువాత విశ్వానికి ధన్యవాదాలు చెప్పుకుని, అంటే ఈరోజు ఇంత సక్రమంగా ఇంత పాజిటివ్గా జరిగినందుకు విశ్వానికి కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. బిడ్డ, ఉదయం నిద్ర లేచిన తరువాత ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా చేసుకుంటే కనుక నీకు ఆ రోజు అంతా కూడా ఆనందంగా గడుస్తుంది. రాత్రికి ప్రశాంతంగా శాంతకరమైన నిద్ర పడుతుందమ్మా అని చెప్పి సాయినాథుడు ఈరోజు మనకు ఉదయం నిద్ర లేచిన తర్వాత చేయకూడని పనులు, ఉదయం నిద్ర లేచిన తర్వాత చేయవలసిన పనులు అన్నింటినీ కూడా వివరించి చెప్పారు కదా ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా గుర్తుంచుకోవాల్సింది. ముఖ్యంగా మగబిడ్డల కంటే కూడా ఆడపిల్లలు గుర్తుంచు పెట్టుకోవాలి. ఎందుకంటే ఏ ఇంట లక్ష్మీదేవి ఆ ఇంట ఉంటుంది కనుక ప్రతి ఇంట ఆడబిడ్డ మహాలక్ష్మితో సమానం. కనుక ఇప్పటి రోజుల్లో ఇవి ఏవి కూడా జరగకుండా ఫ్యాషన్ ఫ్యాషన్ అని చెప్పి అనుకుంటూ అన్నింటినీ కూడా నిర్లక్ష్యం చేసేస్తున్నారు. కనుక సనాతన ధర్మాన్ని నేను నీకు తెలియజేస్తూ ఉన్నాను.
కనుక లక్ష్మీదేవి ఎక్కడ స్థిరంగా ఉండకుండా తన యొక్క చంచలమైన మనస్సుతో మనుషులను బాధ పెడుతూ ఉంది. కనుక ఇవన్నీ పాటించినప్పుడు తల్లి నీ ఇంట 3 రోజులు ఇవి నీవు చేసుకుని చూడు, నీ ఇంట కోటి రూపాయలు కాదు బిడ్డ, సాక్షాత్తు ఆ మహాలక్ష్మి నీ ఇంట కొలువై స్థిర నివాసంగా ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకో. అర్థమైంది కదూ? ఒక తండ్రిగా నా బిడ్డకు నేను నేర్పించవలసినవన్నీ కూడా నేర్పించాను. నా బాధ్యతను నేను తీర్చుకున్నాను. ఇకపై నువ్వు అలవర్చుకోవడం, అలవాటుగా మార్చుకోవడం అంతా కూడా నీపైన ఆధారపడి ఉందమ్మా అని చెప్పి సాయినాథుడు ఈరోజు మనకు చాలా చక్కటి అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదూ, అదంతా కూడా మీ అందరికీ నచ్చింది కదూ, అర్థమైంది కదూ. మరి అర్థమైంది, నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారిగా saibaba Sannidhi ఛానల్లోకి వచ్చిన వారు ఇప్పుడు కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకుంటే ప్రతిరోజు సాయినాథుని సందేశాలు మీకు నోటిఫికేషన్ రూపంలో ముందు మీకే వచ్చేస్తాయి. మరి రేపు మరొక సాయినాథుని సందేశంతో మరలా తప్పకుండా కలుసుకుందామండి. అంతవరకు సాయినాథుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ అందరూ కూడా అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి మరొక్క మారు ఆ బాబావారిని మనస్ఫూర్తిగా నేను కూడా మీ తరపున కోరుకుంటూ ఉన్నానండి. మీకున్న సమస్యలు ప్రతి ఒక్కటి కూడా షేర్ చేయండి. నేను తప్పకుండా బాబావారికి ప్రేయర్ అయితే పెడతాను. మీరు నా గురించి కూడా ప్రేయర్ చేయండి ఫ్రెండ్స్. బాబావారు మన మధ్య ఉన్న ఈ సఖ్యతనే ఇష్టపడతారు. మనందరిగా సంతోషంగా ఉంటేనే సాయినాథునికి ఎంతో ఆనందం, నా బిడ్డలు సంతోషంగా ఉన్నారు అని చెప్పి మీరందరూ బాబావారి బాటలో నడవాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సాయిరామ్.